అందరికీ నమస్కారం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ తరపున హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో ఓ 4-5 రోజులుగా ఏదైతే janasena party అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ వేడుకలకు వారోత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి పిలుపునిచ్చినామో, పిలుపునందుకొని జిల్లాలో ఆయా నియోజకవర్గాల్లో చేస్తా ఉన్న కార్యక్రమాల్లో భాగంగా పాతపట్నంలో శ్రీ కొరికాన రవికుమార్, శ్రీమతి కొరికాన భారతిల ఆధ్వర్యంలో, అలానే అక్కడ పిఓసిగా ఉన్నటువంటి గేదెల చైతన్య వారి తాలూకా ఏదైతే వేడుకల్లో భాగంగా జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను ఉద్దేశపూర్వకంగా చింపివేయడం అన్నది, చించేయడం, ఆల్రెడీ పట్టుకొని వెళ్ళిపోవడం అనేది, అది ఉద్దేశపూర్వకంగా చేయడం అనేది చాలా తప్పిదం, చాలా నేరం, క్షమించరాని నేరంగా పరిగణలో తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మహోన్నతమైనటువంటి మహానేత, నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తాలూకా ఫ్లెక్సీలను అక్కడ పెడితే ఉద్దేశపూర్వకంగా చింపడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి, తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. హెచ్చరిస్తా ఉన్నాం, ఎటువంటి వ్యక్తినైనా ఎవరైతే సస్పెక్టెడ్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అనుమానాస్పదంగా వారి పేర్లు కూడా తెలిసి ఉన్నాయి, వారు జన సైనికులే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. జన సైనికులే అయితే వారు జనసేన పార్టీ ద్రోహులుగా చిత్రీకరించబడతారు, పార్టీ నుంచి తొలగించడం జరుగుతూ ఉంది. అట్లాంటి పనులు చేస్తే దయచేసి వెంటనే పరిగణలో తీసుకొని మీ తప్పును వెంటనే సరిదిద్దుకోవాలా, లేదంటే జనసేన పార్టీ ఏదైతే నిర్ణయిస్తుందో నిర్ణయానికి కట్టుబడి మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను. పునరావృతమైతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. ఎందుకంటే దీన్ని చట్టపరంగా ఆయా పోలీస్ స్టేషన్లో, పాతపట్నం పోలీస్ స్టేషన్, అలాగే ఈ రోజు జరిగిన, మొన్న జరిగింది పాతపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో, ఈ రోజు మెలియాపుట్టి పోలీస్ స్టేషన్ పరిధిలో, అలాగే ఎక్కడెక్కడ జరుగుతున్నా పోలీస్ స్టేషన్ పరిధిలో వారి మీద కేసులు పెట్టించడం జరిగింది. వాటి మీద చర్యలు తీసుకోవాలి కూడా.
అతి త్వరలోనే పార్టీ పరంగా కూడా వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇట్లు మీ పిసిని చంద్రమోహన్, జనసేన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు.